గడిచిన 5 ఏళ్లు పూర్తయిన టిడ్కో గృహాలను జగన్ ప్రభుత్వం ఇవ్వకపోవడాన్ని తీవ్రంగా నిరసిస్తూ టీడీపీ తెలుగు యువత ఆందోళనకు దిగింది. ఈ సందర్భంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగు యువత నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. భగత్ సింగ్ కాలనీలోని టిడ్కో గృహాలను వారు ముట్టడించారు. అనంతరం టిడ్కో గృహాలను, పార్కులను వారు పరిశీలించి అసలు సిటీ ఎమ్మెల్యే ఉన్నాడా లేడా అంటూ మండిపడ్డారు.
జిందాబాద్ తెలుగుదేశం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పార్కుల్లో తక్కువలో తక్కువ కోటి రూపాయలు ఒక్కొక్క పార్కుకి ఇచ్చి 20 పార్కులు మించి నెల్లూరులో కట్టిస్తే ఆ పార్కులన్నీ బూమ్ బూమ్ భయం అయిపోయాయి. బూమ్ బూమ్ భయం అయిపోయాయి. ఎలా అయిపోయాయంటే
చూస్తున్నాం మనం ఏదైతే టిడ్కో గృహాల్లో
తెలుగుదేశం పార్టీ యువత తరపున ఈ టిడ్కో హౌస్లు దగ్గర వచ్చున్నాం మేము. ఇవన్నీ గతంలో మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు సార్, డాక్టర్ పొంగూరు నారాయణ గారు సార్ ఆధ్వర్యంలో ఇవన్నీ కట్టబడాయి. ఇవి కట్టించారు. ఇవాళ దాకా కూడా ఎవరికి ఇచ్చిన దాఖలాలు లేవు. ఇచ్చినా కానీ కరెంట్ లేదు, వాళ్ళకి వాటర్ లేదు, చెత్త క్లీన్ చేయడానికి ఇక్కడ ఎవరు వచ్చి చూసే పరిస్థితి కూడా లేదు అని మా కళ్ళతో మేము ఇక్కడ చూస్తున్నాము. దీనికంతా రేపు మా గవర్నమెంట్ గాని వస్తే ఇది కట్టించింది మా బాస్ పొంగూరు నారాయణ సారు, ఇది రిజిస్ట్రేషన్ చేసేది కూడా మా బాస్ పొంగూరు నారాయణ సార్ అని మేము గట్టిగా యువకుల తరపున జయప్రదం చేస్తున్నాం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అసలు చాలామంది చాలా చెప్తారు కానీ ఇండ్ల గురించి మరి ముఖ్యంగా మనం మాట్లాడాలనుకుంటే ఈరోజు యువత ఎందుకు పోరాడుతుంది ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఏ బంచ్ అంటే ఒక గ్రూప్ తీసుకోండి. A bunches of sticks cannot be broken అంటే ఒక గ్రూపు కర్రలు కానీ ఏదైనా సంబంధించిన సామాన్లు కానీ దాన్ని వంచలేము, ఎర్చలేము. ఈరోజు ఈ యువత ఈరోజు పోరాడడానికి మెయిన్ అజెండా ఏంటంటే, ఈ యువత దీనికోసం ఎందుకు పోరాడుతుంది అంటే, మాదంతా స్లోగన్ ఒకటే అండి, మాదంతా ఎజెండా ఒకటే, గలమెత్తుతాం పోరాడుతాం మా అజెండా. దేనికోసం గలమెత్తుతామంటే ఈరోజు నారాయణ సార్ ఏదైతే నెల్లూరు జిల్లాలో చేసిన అభివృద్ధి చూపించడానికి గలమెత్తుతున్నాం మేము ఈరోజు. దేనికోసం పోరాడుతున్నాం ఈరోజు అంటే, నారాయణ సారు చేసిన అభివృద్ధిని చేతకాకుండా మీరు ఏమి చేయలేక నిరుపయోగంగా పడేసిన ఈ టిడ్కో ఇళ్ల కోసం పోరాడుతున్నాం మేము. ఈరోజు మేము రెండు విషయాల గురించే మాట్లాడుతున్నాం. మా అజెండా, మా జెండా ఏంటంటే గలమెత్తి పోరాడుతున్నాం మేము ఈరోజు. సో మీకు తెలుసండి, ప్రపంచంలో తీసుకున్నా కానీ భారతదేశంలో తీసుకున్నా కానీ 1/4 of people are youth. 1/4% యువకులు అంటే 1 కోటి మందిలో 25 లక్షల మంది, ఒక 10 లక్షల మందిలో 2.5 లక్షల మంది, ఒక 10,000 మందిలో 25,000 మంది. సో ఈ యూత్ ఈరోజు పోరాడడానికి వచ్చిన మార్పు ఏంటంటే, మీ చేతకాని ప్రభుత్వం చేసిన విషయాలకే మాలో మార్పు వచ్చింది, మాలో చైతన్యం వచ్చింది, మేము గలమెత్తుతున్నాం, పోరాడుతున్నాం ఈరోజు. సో మా ఆశ ఏంటంటే ఈరోజు మా భవిష్యత్తు పాడైపోయినా మా భావి భవిష్యత్తు భరోసా కోసం మేము ఈరోజు పోరాడుతున్నామండి. అంటే మా పిల్లల కోసం కానీ, మా తమ్ముళ్ళ కోసం కానీ, మా అక్క చెల్లెళ్ళ కోసం కానీ, మా తోడబుట్టిన వాళ్ళ కోసం కానీ ఈరోజు మేము పోరాడితేనే రేపు అనే రోజు మాకేమైనా కానీ, మా బిడ్డలకు కానీ, మా చెల్లెళ్ళకి కానీ, మా అక్కలకు కానీ, మా తోడబుట్టిన వాళ్ళకి కానీ ఏదో ఒకటి ఉపాధి కల్పిస్తారు. వాళ్ళు కూడా చైతన్యం పొంది మేము ఎందుకు పోరాడుతున్నాం అనేసి జనంలోకి చైతన్యం పొందగలుగుతున్నాము, జనంలోకి చైతన్యం తీసుకోగలుగుతున్నామని ఈరోజు మా అన్ని పక్కన పెట్టి జనం కోసం పోరాడుతున్నామండి. ఈరోజు ముఖ్యంగా మేము గర్వించవచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుకున్న పిల్లలు, ఈవెన్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, ఎంబీఏ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు, MTech, post graduates, everyone is here. So even we can speak English, we can speak whatever the language we want moreover. So even we are graduates. మేము అడిగేది ఒకటే అండి, చంద్రబాబు నాయుడు గారు రేపు అనే రోజు వస్తే మనకి మల్టీనేషనల్ కంపెనీస్ వస్తాయి, మనకి ఇండస్ట్రీస్ వస్తాయి. గవర్నమెంట్ సెక్టార్లో ప్రతి ఒక్కటి రావాలంటే అసాధ్యమైన పని. So we know that because we are educated, we know what we are capable of, we are good enough to handle any kind of situation అండి. మేము చెప్పేది కూడా ఒకటే చెప్తున్నాం ఈరోజు, మాకంటూ ఒక భవిష్యత్తు కల్పించండి. మీరు భవిష్యత్తు కల్పించకపోయినా పర్వాలేదు, పూర్వక అంటే ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ చేసింది జనాలకు అందేటట్టయినా కనీసం చెయ్యండి. మేము పోరాడుతున్నాం ఈరోజు. దేనికోసం పోరాడుతున్నాము? ప్రజల కోసం పోరాడుతున్నాం, ప్రజల కోసమై పోరాడతాం కూడా. ఇంక మీదట ఈ రోజుతో ఇది ఆగిపోదు, ఇంక మీదట కూడా చాలా చేసుకుంటూ ముందుకు పోతామనేసి సూటిగా మేము చెప్తూ ఇంతటితో ముగించుకుంటున్నాం.